Eluru జిల్లా కామవరపుకోట మండలం కామవరపుకోటలో తపస్య విద్యా సంస్థ ఈ కాలం పిల్లలకు పల్లెటూరు వాతావరణం చూపించిన TapasyaSchool యాజమాన్యం. తెలుగు ప్రజలకు అన్ని పండుగల కంటే MakaraSankranti చాలా పెద్ద పండుగ. సంవత్సరం అంతా కష్టపడి పండించిన పంటను రైతులు ఇంటికి తెచ్చుకొని ఆనంద ఉత్సాహాలతో జరుపుకునే పండుగ. సంక్రాంతి సందర్భంగా కామవరపుకోట తపస్య విద్యా సంస్థలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ అకాడమిక్ డైరెక్టర్ జగన్ మాట్లాడుతూ ఈ కాలం పిల్లలకు పండుగలు వాటి పరమార్థం గురించి తెలియచెప్పేందుకు సంక్రాంతి సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే సంక్రాంతి నెలలో హరిదాసుల ప్రాముఖ్యత, గంగిరెడ్ల విన్యాసాలు, Bogi మంటల ప్రత్యేకత వంటి వాటిని ప్రత్యేకంగా విద్యార్థులకు చూపించామన్నారు. తపస్య విద్యా సంస్థల chairman Tokala Rajesh, correspondent Raghavi, principal Soujanya Lakshmi పాల్గొన్నారు. గంగిరెడ్ల విన్యాసాలు విద్యార్థులకు బాగా ఆకట్టుకున్నాయని విద్యార్థులతో Bogi మంటలు వేయించారు.
Good evening all of you. నేను మీ జగన్, తపస్య విద్యా సంస్థలు కామవరపుకోట. మీరు చూసినట్లయితే ఈ రోజుల్లో సంక్రాంతి సంబరాలంటేనో సంక్రాంతి పండగ అంటేనో చాలామంది విద్యార్థులకు తెలియని పరిస్థితి అయిపోయింది. దానికి కారణం తల్లిదండ్రులు ఉండే బిజీ షెడ్యూలో, లేకపోతే వేరే సమస్యల వల్ల వాళ్ళు సంక్రాంతి పండగ అంటే దానికి ఉన్న ప్రాముఖ్యతను తెలుసుకోలేక, అసలు సంక్రాంతి పండగకి మనం ఏం చేసుకుంటామో కూడా తెలుసుకోలేక చాలామంది పిల్లలు అజ్ఞానంలో ఉన్నారు. మన స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అసలు మన యొక్క హిందూ పండగలు ఎలా ఉంటాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి, వాటిని మనం ఎలాగా బయటికి తీసుకురావాలి, ఆ పండగల ప్రాముఖ్యతను ప్రజలకు ఎలా తెలియజేయాలి, వాళ్ళతో పాటు పిల్లలకి ఎలా తెలియజేయాలని ఒకే ఒక సదుద్దేశంతో ఈరోజు తపస్య విద్యా సంస్థల మెయిన్ క్యాంపస్లో మేము సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధాన్యం అన్నీ పండించి ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చి దాన్ని అమ్ముకుని వాటి వలన వచ్చిన డబ్బులతో పండగ బట్టలు కొనుక్కుని సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళు. దానిలో భాగంగా ఎడ్ల బండ్లు, అలాగే మన సంక్రాంతికి అత్యంత ప్రాముఖ్యత సంతరించుకున్నవి మన ఏరియాలో కోడి పందాలు. ఈ కోడి పందాలు అనేవి ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రాముఖ్యత ఎందుకు, వాటిని ఎందుకు మనం వేస్తూ ఉన్నాం, అది ఒక సరదా ఆటగా ఆ రోజుల్లో వాళ్ళు మన పూర్వీకులు చేసేవాళ్ళు. దాని తర్వాత మన ఇంటికి వచ్చే Haridasu సంవత్సరానికి ఒక్కసారి వచ్చి వాళ్ళు ప్రతి ఇంటి నుంచి కొంత బియ్యాన్ని పట్టుకెళ్ళి సంవత్సరం అంతా మనం వేసిన బియ్యంతో వాళ్ళు భోంచేసేవాళ్ళు. ఆ రోజుల్లో వాళ్ళ ఆర్థిక సమస్యలు బాగుండేవి కాదు కాబట్టి వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చేవాళ్ళు. అలానే గంగిరెద్దులు ఆటలాడించడం. గంగిరెద్దుల యొక్క ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే ఆ రోజు శివుడు కైలాసం నుంచి ఈ MakaraSankranti దినాలు ఏవైతే ఉంటాయో ఆ దినాలలో ఆ శివుని యొక్క ప్రతిమ భూలోకంలో తిరుగుతుంటుందని పెద్దలు చెప్తుంటారు కాబట్టి ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏంటంటే నంది.
గోవు, అలానే Gangireddu లు, వీటిలన్నిటిని ఎంత బాగా ఆడిస్తే ఆ యొక్క ప్రదేశానికి కానీ అక్కడ ఉన్నటువంటి ఇళ్ళకి కానీ శుభ సంతోషాలు కానీ సుఖ సౌఖ్యాలు కానీ జరుగుతాయని ఒకే ఒక ఉద్దేశంతో ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానిలో భాగంగా తపస్య విద్యా సంస్థల్లో ఉన్న ప్రతి విద్యార్థికి ఈ సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్పడం కోసం ప్రతి పనిని విద్యార్థులతో చేయించి, గొబ్బెమ్మలు ఎలా పెడతారు, మన పండగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, మన యొక్క సాంప్రదాయం ఏంటి, లుంగి పంచి షర్టు ఎలా మనం ధరిస్తాము, అలాగే ఎడ్ల బండ్లు ఎలా ఉంటాయి, అలాగే Gangiredduలతో ఎలా ఆడిస్తారు, అలాగే కోడి పందాలు ఎలా ఉంటాయి, అలాగే ప్రతి ఒక్కటి కూడా ప్రతి విద్యార్థికి చదువుతో పాటు విజ్ఞానాన్ని, పండగల యొక్క ప్రాముఖ్యతని, హిందూ సాంప్రదాయం యొక్క విలువల్ని కాపాడే దిశగా తపస్య విద్యా సంస్థలు అడుగేస్తుందని, అలాగే రాబోయే రోజుల్లో కూడా తపస్య విద్యా సంస్థల నుంచి మీ అందరికీ కూడా మేము మంచి విద్యార్థుల్ని ఈ ప్రపంచానికి అందించడమే కాకుండా జూనియర్ కాలేజ్ నుంచి ఐఐటి, జేఈ, నీట్ కోచింగ్ ద్వారా జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ దీనికి కోఆపరేటివ్గా ఉన్నటువంటి మా తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.